దేవుణ్ణి మనం ఎందుకు పూజించాలి తాతయ్య?
ఏంటేంటి మళ్ళీ చెప్పు.
దేవుణ్ణి మనం ఎందుకు పూజించాలి తాతయ్య?
మనం ఎందుకు దేవుణ్ణి పూజించాలా? దేవుడు తన పోలిక చెప్పిన మనకు జన్మనిచ్చాడు. ఏమిచ్చాడు?
జన్మని.
మనల్ని జన్మింపచేశాడు. దేవుడు మనకి జన్మనిచ్చాడు కాబట్టి ఆయన ఎందుకు మనల్ని పుట్టించాడు అంటే, భూలోకంలో మనము ఆయనను మహిమపరచాలని ఆయన మనలను పుట్టించాడు. అంతేగాని తిను, తాగు, ఆడుకో, పాడుకో, దుర్మార్గంగా ప్రవర్తించు అని మనల్ని పుట్టించలేదు. అర్థమైందా? ఆయన మనల్ని ఎందుకు పుట్టించాడంటే ఆయనను మహిమపరచాలని, ఆయనను పూజించాలని, ఆయనను ఘనపరచాలని, ఆయనను సేవించాలని. అందుకే దేవుడు మనలను పుట్టించాడు. కాబట్టి మనము ఆయనను పూజించాలి. అలాగే చెట్లు, జంతువులు, జీవకోటి ప్రాణులు కూడా ఆయనను పూజిస్తున్నాయి, మహిమపరుస్తున్నాయి. ఇంకేంటి నీ డౌట్?
దేవుణ్ణి మనం ఎందుకు ప్రేమించాలి?
మనము దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలంటే, దేవుడు తన పోలిక చొప్పున మనకు జన్మనిచ్చాడు. ఈ మానవ పోలిక ఎక్కడిది అంటే దేవునిదే. దేవుడు తన పోలిక చొప్పున మనకేమిచ్చాడు? జన్మనిచ్చాడు. కాబట్టి ఆయన మనల్ని జన్మింపచేశాడు. ఆయన ఊపిరి చేత మనకు జీవాత్మనిచ్చాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన ప్రేమాస్వరూపి. దేవుడు ఎలాంటి వాడు?
ప్రేమ స్వరూపి.
ప్రేమాస్వరూపి. ఎందుకనంటే మనందరము నశించిపోతున్నామని దేవుడు చూసి మన పట్ల జాలిపడి, తలంగా పెట్టు, మన పట్ల జాలిపడి ఆయన మనలను ప్రేమించాడు, తీవ్రంగా ప్రేమించాడు. ఆయన ప్రేమ గొప్పదని ఏం చేశాడో తెలుసా? ఈ లోకానికి మనలాగే మానవుడిగా లోకానికి దిగి వచ్చాడు. ఆయన మన కొరకు తన ప్రాణమును త్యాగం చేశాడు, మన కొరకు రక్తమును చిందించాడు, మన కొరకు బలిదానమైపోయాడు. అర్థమైందా? అందుకే ఆయన మొదట ఆయనే మొదట మనలను ప్రేమించాడు. కాబట్టి మనము ఆయనను ప్రేమించాలి. ఇక్కడ మూడో డౌట్ ఏంటి?
దేవుడి రాజ్యంలో మనం ఎలా ఉండాలి?
దేవుని రాజ్యమా? దేవుని రాజ్యం అంటే యేసు ప్రభుని సిలువ వేసే ముందు ఇలా చూడు, యేసు ప్రభుని దుర్మార్గులు సిలువ వేసే ముందు యేసు ప్రభు పరిశుద్ధుడును నీతిమంతుడును దేవుని కుమారుని దుర్మార్గులు సిలువ వేసేటప్పుడు పిలాతు దగ్గరికి తీసుకెళ్ళాడు. పిలాతు ఒక చక్రవర్తి, అర్థమైందా? ఆ పిలాతు అడుగుతాడు, నేను నిన్ను విడిపించగలుగుతాను, నీలో నాకు ఏ పాపం కనబడతలేదు, నేను విడిపిస్తాను, నువ్వు నాతో మాట్లాడవా అని అడుగుతాడు. మళ్ళీ లాస్ట్కి ఏమంటాడు?
నువ్వు యూదులకు రాజువా అని అడుగుతాడు. అవును, నువ్వన్నట్టే నేను యూదులకు రాజుని, అందరికీ రాజుని, రాజాతి రాజుని. అయితే నీ రాజ్యమేది అని పిలాతు యేసుప్రభు వారిని ప్రశ్నిస్తాడు. నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైంది. ఏమన్నాడు? నా రాజ్యము ఇహ సంబంధమైంది కాదు, పరలోక సంబంధమైంది.
కాదు.
కాబట్టి నా రాజ్యం ఇహ సంబంధమైతే నా సేనలు, నా యొక్క సైన్యము నాతో ఉంటారు, నన్ను ఎవ్వరూ పట్టుకోలేరు. కాబట్టి నేను ప్రాణం పెట్టడానికి వచ్చాను, నా రాజ్యమును స్థాపిస్తాను, మరొకసారి వస్తాను, అప్పుడు నా రాజ్యమును స్థాపిస్తానని ప్రభు చెప్పాడు. అర్థమైందా? కాబట్టి ఆయన రాజ్యం ఎక్కడుంది? పరలోకములో ఉంది. ఈ రాజ్యము మంచిది కాదు, పరలోకం రాజ్యము చాలా గొప్పది. మనందరినీ కూడా పరలోక రాజ్యం తీసుకువెళ్ళాలని ఆయన రక్తము చేత మనలను పవిత్రపరిచాడు. మన పాపములను, మన అపరాధములను, మన శాపములను పవిత్రమైన రక్తమును సిందించి ఆ రక్తము చేత కడిగి వేశాడు. అర్థమైందా? మనలను తన రాజ్యమునకు అర్హులుగా చేశాడు. ఎనీ డౌట్? ఇంకోటి ఏంటి? ఇంకేం డౌట్ ఉంది చూడు, ఇంకే డౌట్ ఏంటి నీకు? ఇంకోటి ఏదైనా అడుగు.
యేసు ప్రభు రాజ్యంలో మనము ఎందుకు ఉండాలి?
యేసు ప్రభు రాజ్యంలో ఉండాలిరా. ఎందుకంటే ఈ రాజ్యంలో సావు మరణాలు ఉన్నాయి, ఈ రాజ్యంలో కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, మరణపాయాలు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, మోసాలు ఉన్నాయి, దుర్మార్గత. ఈ రాజ్యము చీకటి రాజ్యం. ఈ రాజ్యం ఈ లోక రాజ్యాన్ని సాతాను పాడు చేశాడు. కాబట్టి ఇది మంచి రాజ్యము కాదు. అందుకనే ఆయన రాజ్యం మోక్షము, ఆయన రాజ్యం శాశ్వతమైనది. ఈ లోకరాజ్యం ఉండనే ఉండదు. ఆయన లోకరాజ్యాలన్నీ తుడిసేస్తాడు. కడకు నిలిచేది ఏంటంటే పరలోక రాజ్యమే నిలిచి ఉంటుంది. కాబట్టి ఆ శాశ్వతమైన రాజ్యాన్ని మనకివ్వటానికి ఆ ప్రభు మన మధ్యకు వచ్చాడు. కాబట్టి ఆ రాజ్యములో మరణం ఉండదు, ఆకలి ఉండదు. తెలుసా నీకు? ఏముండదు?
మరము మరణం ఉండదు, ఆకలి ఉండదు.
మరణముండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, భయం ఉండదు, సూర్యుడుండడు, కీడు ఉండదు, శాపం ఉండదు, దిగులు ఉండదు, చింత ఉండదు. శాశ్వతం యుగ యుగాలు పిల్లలలాగా ఆడుకుంటూ గంతులేస్తూ ఉంటాం. ఆ రాజ్యంలో పాలు సముద్రం వలె ప్రవహిస్తూ ఉంటాయి. బండలలో నుండి, కొండలలో నుండి, కొండ సందులలో నుండి తేనె కారుతూ ఉంటుంది. ఎంత తేనె కావాలన్నా తాగేయచ్చు. ఆ రాజ్యములో ఏది కూడా హాని చేయదు. సింహము మనల్ని ఏమి చేయదు, పాములు మనల్ని ఏమి చేయవు. అక్కడ క్రూరత్వం ఉండనే ఉండదు. అది శాశ్వతమైన రాజ్యం, ప్రేమాస్వరూపి అయిన యేసు ప్రభు వారి యొక్క రాజ్యము. మరలా ఆయన రాజ్యాన్ని ఈ భూమి మీద కూడా స్థాపించబోతున్నాడు. ఎక్కడ?
ఈ భూమి మీద.
ఈ భూమి మీద. ఆయన ఈ భూలోకానికి వస్తాడు, తన రాజ్యాన్ని స్థాపిస్తాడు, వెయ్యేండ్ల పాలన చేస్తాడు. అప్పుడు మనందరము కూడా ఆయనతో ఉంటాము. అర్థమైందా? దేవుడు మరలా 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 రాబోతున్నాడు. ఇప్పుడు రెండవసారి ఆయన పంచాకాశానికి వస్తాడు. మూడవసారి ఆయన తన రాజ్యమును ఈ భూలోకములో స్థాపించడానికి రాబోతున్నాడు. కాబట్టి పిల్లలు కూడా ప్రభుని ప్రేమించాలి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఇంకా వృద్ధులైనా అందరూ ప్రభుని ప్రేమించాలి. అర్థమైందా? ఎవరిని తిట్టకూడదు, ఎవరిని కొట్టకూడదు, ఎవరిని కించపరచకూడదు, ఎవరి మీద కక్ష పూనకూడదు. మనము యేసయ్య ప్రేమను పంచిపెట్టాలి. యేసయ్య అంటే ఏంటో తెలుసా? ప్రేమా స్వరూపి. ఆయన నిలువెల్లా ప్రేమ ఉన్నాడు. ఎనీ డౌట్? ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
లేవు.
మనం చచ్చిపోయిన తర్వాత ఏమవుతామన్నావు అడిగావు కదా మొన్న. ఏమడిగావు?
మనం చచ్చిపోయాక ఎక్కడికి వెళ్తాం, ఏమవుతాం?
గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు.
మనం చచ్చిపోయాక ఎక్కడికి వెళ్తాం, ఏమవుతాం?
ఆ ప్రభువును నమ్ముకుని గనక మనం చనిపోతే మనాత్మ ప్రభువు దగ్గర ఉంటుంది. ప్రభువు నమ్ముకోకుండా చనిపోతే ఏమవుతాం? పాతాళలోకానికి వెళ్ళిపోతాం. పాతాళ లోకములో అగ్నిగుండం ఉంటుంది, పొగలుంటాయి, మంటలుంటాయి, వేదనుంటుంది. పాతాళము నుండి తప్పించుకోవాలి అంటే యేసు ప్రభుని ప్రేమించాలి, యేసు ప్రభును పూజించాలి. ఓకేనా? నీ డౌట్లన్నీ తీరిపోయా? ఓకే, బాగా చదువుకో.
తీరిపోయాయి.
గాడ్ బ్లెస్ you. దేవుడు నీకు తోడై ఉండను గాక. ఆమేనను.
Amen.
Thank you Lord.
Thank you Lord.
Praise the Lord.
Praise the Lord.